అయితే ఈ గోకర్ణం విశేషం ఏంది, ఈ మహాగణపతికి సంబంధించిన పాత్ర ఏంది ఈ గోకర్ణ క్షేత్రంలో, ఇక్కడ ఏర్పాట్లో అంటే ఈ మొత్తం విశ్వంలో ఒకే ఒక్క ఆత్మలింగం ఉందండి. ఆ ఒక్క లింగం ఆత్మలింగం ఉన్న క్షేత్రం ఈ గోకర్ణ.
ఈ తామ్రపర్ణి ఉన్నంత వరకు ఆ పూర్వీకులంతా స్వర్గంలో ఉంటారని నమ్మకం. ఎప్పుడైతే ఈ తామ్రపర్ణి సముద్రం నీటితో కలిసిపోతుందో అప్పుడు వారు మళ్ళీ జన్మనెత్తుతారట, అది కూడా రాజులుగా.
మహాబలేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారు ఈ స్వామిని అంటే, ఇక్కడ స్టార్ట్ అయ్యే సముద్రపు సుడి మొత్తం ఒక పెద్ద ప్రళయంగా మారి భూగోళాన్ని ముంచేయబోతుందన్నమాట.
భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగం ముప్పై ఎనిమిదవ శ్లోకం. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామన్మల. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాకు విన్నపం, దయచేసి Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం రెండు అద్భుత క్షేత్రాలైన గోకర్ణం, మురుడేశ్వరం చూడబోతున్నాం.
ఫ్రెండ్స్, మేము గోకర్ణం చేరుకునేసరికి రాత్రి అయింది. అయితే మేము ఈ గోకర్ణం చేరుకున్న తర్వాత ఆలయ సందర్శన వేళలు అప్పటికే దాటిపోయినాయి. ఇక మార్నింగ్ చేసుకోవాలి కాబట్టి స్టే కోసం మంచి హోటల్ వెతుకుతున్న క్రమంలో మాకు ఒక పర్సన్ దొరికాడు. అయితే మేము గోకర్ణం బీచ్లో ఫస్ట్ మేము అక్కడికి చేరుకున్నాం అనమాట. అక్కడ ఒక పర్సన్ దొరికి మమ్మల్ని తీసుకొచ్చాడు అనమాట. అయితే కొంచెం దూరం ఉంది, ఎక్కడ మన మెయిన్ టెంపుల్ నుంచి ఇప్పుడు నేను చూపించబోయే గెస్ట్ హౌస్ కొంచెం దూరంలో ఉంది, కానీ ప్రశాంతంగా సముద్ర తీరానికి దగ్గరలో ఉందండి. ఒక కుటీరం లాగా ఉంటుంది, అందుకే ఇది ఒక కాటేజ్ అని పిలవచ్చు. నా వెనుక కనిపిస్తుంది చూడండి, Appaji cottage and tent house. నాకెందుకో రీజనబుల్ ప్రైస్ అయితే అనిపించిందండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఎట్లా ఉందో చూద్దామండి, చూస్తూ మాట్లాడుకుందాం. మాకైతే రీజనబుల్ ప్రైజే పడిందండి. రెండు వేలు రెంట్ ఒకదానికి చెప్పాడు, ఎయిటీన్ హండ్రెడ్ వరకు మనం బేరమాడి తీసుకోగలిగాం. సో మీరు కూడా ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అదేవిధంగా మ్యాప్ కూడా, గూగుల్ మ్యాప్ కూడా మీకు పెడతాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ మీకు ఒక నాలుగు కాటేజీలు ఇట్లాంటివి అందుబాటులో ఉంటుంది. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఇదేం ప్రమోషనల్ అయితే కాదండి, జస్ట్ మీ అందరికీ ఉపయోగపడుతుందని ఒకే ఒక్క ఉద్దేశంతో. ఎందుకంటే మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ వస్తే మాత్రం మీ అందరికీ అందుబాటులో ఉంది. అదేవిధంగా వీలైనంత ఖాళీ ప్లేస్ కూడా ఉంది, బీచ్ కూడా దగ్గరలో ఉంది. కాబట్టి మీరు ఎంజాయ్ చేయొచ్చు బీచ్లో. అదేవిధంగా కొంచెం హ్యాపీగా ప్రశాంతంగా, అంటే దూరంగా సిటీ వాతావరణానికి దూరంగా వస్తున్నట్టు కూడా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను మీకు ఈ కాటేజ్ చూపిస్తున్నాను.
ఇక వీడియో విషయానికి వస్తే గోకర్ణం అంటే ఒక సముద్ర తీర క్షేత్రం. ఆ సముద్ర తీరంలోనే వాహనాల పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడి నుంచి జస్ట్ అలా ఒక పావు కిలోమీటర్ నడిస్తే ఆలయానికి వెళ్ళిపోవచ్చు. ఇలా బీచ్ నుంచి ఆలయానికి వెళ్తే ముందు మనకు ఎదురుగా Mahabaleshwar ఆలయం కనిపిస్తుంది. అయితే విఘ్ననాయకుడిని ముందుగా దర్శించుకోవడం మన ఆచారం కదా, అందుకే ముందు మహాగణపతి ఆలయానికి వెళ్దాం పదండి. అదెక్కడో కాదు, ఈ ఆలయానికి పక్కనే ఉంటుంది. ఈ మహాగణపతి ఆలయం నిర్మాణ శైలి చాలా విభిన్నంగా కనిపిస్తుంది చూడండి.
నా వెనక కనిపిస్తున్నది మహాగణపతి ఆలయము. అయితే ఈ గోకర్ణం విశేషం ఏంది, ఈ మహాగణపతికి సంబంధించిన పాత్ర ఏంది ఈ గోకర్ణ క్షేత్రంలో, ఇక్కడ ఏర్పాట్లో ఈ ఆత్మలింగానికి మహాగణపతికి సంబంధం ఏంది, ఈ విశేషాలన్నీ మీకు త్వరలోనే చెప్తాను. అయితే మనం ఇప్పుడున్న ఈ మహాగణపతి ఆలయం మాత్రం చాలా పురాతనమైనదండి. కొన్ని యుగాలు అంటే త్రేతాయుగం నుంచి కూడా ఈ ఆలయం వస్తూ వస్తుంది. వినాయకుడు ఈ గోకర్ణ క్షేత్రంలో శివుడు ఇక్కడ వెలియడం వెనక ఆత్మలింగ రూపంలో వినాయకుని పాత్ర చాలా ఉంటుందండి. అందుకే ఇది మహాగణపతి ఆలయం. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం, మహాగణపతి దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. లోపల వీడియో అలౌ లేదు కాబట్టి మీకు ఫోటోలో చూపించే ప్రయత్నం మాత్రం చేస్తాను. చాలా బాగుంటుంది. నిండైన రూపము, నల్లని రంగులో వినాయకుడు మెరిసిపోతూ ఉంటాడు. ఆయనకు భక్తితో మనం కొన్ని పూలు ఆకులు సమర్పించి జై గణేష అని చెప్పి అనుకొని మనం తర్వాత ఆలయానికి వెళ్దాం. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రధాన ఆలయం దగ్గర ఉన్నాం. మన వెనుక కనిపిస్తుంది Mahabaleshwar దేవుడు. Mahabaleshwar దేవుడు అంటే గోకర్ణంలో మొత్తం కూడా ఆయనే అండి ప్రధాన దైవము. ఆయన మరి మహాబలేశ్వరుడు అంటే ఎవరండి? ఆత్మలింగం అండి. సాక్షాత్తు శివుని స్వరూపమే ఆత్మలింగం. ఆ ఆత్మలింగం ఉన్న అంటే ఈ మొత్తం విశ్వంలో ఒకే ఒక్క ఆత్మలింగం ఉందండి. ఆ ఒక్క లింగం ఆత్మలింగం ఉన్న క్షేత్రం ఈ గోకర్ణ. ఆ గోకర్ణంలో ఉన్న Mahabaleshwar ఆలయం. దీనిని భూకైలాసం అని పిలుస్తారండి. ఈ గోకర్ణ క్షేత్రాన్ని భూకైలాసం అని పిలుస్తారు. ఎందుకు భూకైలాసం అంటే సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉండేది కైలాసం అయితే, మరో కైలాసమే అంటే ఆత్మలింగం కొలువై ఉన్న ఈ గోకర్ణ క్షేత్రం భూకైలాసం.
గోకర్ణం క్షేత్రం గంగవల్లి మరియు అఘనాశిని అనే రెండు నదులు అరేబియా సముద్రంలో కలిసే సంగమ ప్రాంతంలో ఉంది కాబట్టి ఇది అత్యంత పవిత్ర క్షేత్రం.
ఇక్కడి ప్రధాన దేవాలయమైన ఈ Mahabaleshwar రెండు ప్రాకారాలతో ఉండే ఆలయం. ఒక ప్రాకారం దాటి వెళ్ళగానే క్యూ లైన్ ప్రారంభమవుతుంది. సుమారుగా ఆలయంలోని సగ భాగం చుట్టూ తిప్పిన తర్వాత ప్రధాన ద్వారం నుంచి లోపలికి వెళ్తే లోపల మరొక ప్రాకారం, ఆ తర్వాత గర్భాలయం ఉంటుంది. ఇదంతా తిరగడానికి సుమారు ఒక గంట సేపు పడుతుంది. ఈ క్యూ లైన్లో నుంచే మనం మహాబలేశ్వరుని దర్శనం తర్వాత చూడాల్సిన ఆలయాలు కనిపిస్తుంటాయి. మేము క్యూ లైన్లో ఉన్నప్పుడే ఇదిగో ఈ కేదార్నాథ్ సెట్ కనిపించింది, చాలా బాగుంది. ఇక బయటికి అందంగా తీర్చిదిద్దినట్లు కనిపిస్తున్న ఈ ఆలయం ఆది గోకర్ణుని ఆలయం. ఇది కూడా బయట నుంచి చూడడానికి చాలా బాగుంది. ఇక ఈ ఆలయ విశేషాలు మరికొన్ని తెలుసుకుందాం. గోకర్ణం కర్నాటకలో ఏడు పవిత్రమైన ముక్తి క్షేత్రాల్లో ఒకటి. ఇక ఈ Mahabaleshwar ఆలయంలో మొదటి నిర్మాణాన్ని నాలుగవ శతాబ్దంలోనే కదంబ వంశ రాజైన మయూర శర్మచే నిర్మించబడింది. మహాకవి కాళిదాసు తను రచించిన రఘువంశం అనే కావ్యంలో గోకర్ణం గురించి ప్రస్తావించాడు. ఇక ఆ తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో విజయనగర రాజులు, పదిహేడవ శతాబ్దంలో మరికొందరు రాజులు తమ వంతు ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇక మేము క్యూ లైన్లో సుమారు గంట సేపు ఉన్న తర్వాత మాకు దర్శనం పూర్తయింది. ఇక్కడ కూడా మగవాళ్ళు తమ పై భాగంలో ఏ ఆచ్ఛాదన లేకుండా స్వామిని దర్శించుకోవాలి. ఆడవారు సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. ఇక మహాబలేశ్వరుని దర్శనం అంటే స్వామిని మనం నేరుగా చేతితో తాకొచ్చు. మనకు ఆలయంలో భూమిపై ఒక గుంట వంటి నిర్మాణం కనిపిస్తుంది. అందులోకి చేయి పెడితే లోపలున్న శివలింగం పైకొస మన చేతికి తగులుతుంది. అయితే ఇది అన్ని శివలింగాల్లా పైన బోలుగా ఉండదు, మెలితిప్పబడిన ఒక ముద్దలా ఉంటుంది. ఎందుకు ఇలా ఉంటుంది అనేది మనం తర్వాత తెలుసుకుందాం. ఈ శివలింగాన్ని పూర్తిగా అయితే మనం చూడలేము. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ప్రత్యేక ఉత్సవాల్లో మొత్తం శివలింగాన్ని బయటకు తీస్తారు, అప్పుడు మాత్రమే చూడొచ్చు. అయితే ఇక్కడ మామూలు దర్శనంలో కనీస సమయం కూడా ఇవ్వరు, తోసేస్తూనే ఉంటారు. దాంతో కొందరికి శివలింగాన్ని స్పర్శించే అవకాశం కూడా సరిగ్గా దొరకదు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాకైతే ఆ లింగాన్ని తాకే అదృష్టం కలిగింది. అయ్యవారిని చూశాం కదా, మరి అమ్మవారిని కూడా చూడాలిగా. ఇదే కాంప్లెక్స్లోనే అమ్మవారు కూడా ఉన్నారు, చూద్దాం పదండి. ఈ అమ్మవారిని తామ్రగౌరి అని పిలుస్తారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శివుడు ఆత్మలింగంగా మారి మహాబలేశ్వరునిగా నిలిచిపోయిన తర్వాత పార్వతీదేవి తామ్రగౌరిగా జన్మనెత్తింది. ఆమె బ్రహ్మ చెవి నుంచి ఉద్భవించిందట. ఆ తర్వాత శివుడిని పెళ్లి చేసుకోవాలనే ఆకాంక్షతో ప్రతిరోజు శివుడిని సందర్శించేదట. అయితే ఒక రాగి పర్వతం మీద శ్రీ గౌరీదేవి ఉండడంతో తామ్రగౌరిగా పిలువబడిందట. ఇప్పుడు అక్కడ తామ్రగౌరి తన చేతిలో పూలగుత్తిని పట్టుకొని భక్తితో శివుడిని ధ్యానిస్తూ తూర్పు ముఖంగా కనిపిస్తుంది.
సరిగ్గా ఈ తామ్రగౌరి ఆలయం ముందే తామ్రగంగ అనే నది ఉండేది. కానీ ఇప్పుడు అది తామ్రపర్ణి అనే చిన్న బావిలా మారిపోయింది. ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులు తమ పూర్వీకుల అస్థికలు తీసుకొచ్చి నీటిలో కలుపుతుంటారు. ఈ తామ్రపర్ణి ఉన్నంత వరకు ఆ పూర్వీకులంతా స్వర్గంలో ఉంటారని నమ్మకం. ఎప్పుడైతే ఈ తామ్రపర్ణి సముద్రం నీటితో కలిసిపోతుందో అప్పుడు వారు మళ్ళీ జన్మనెత్తుతారట, అది కూడా రాజులుగా. స్వర్గీయ మహాత్మా గాంధీ అస్థికలు కూడా ఇక్కడే కలిపారు. ఈసారి మీరు వెళ్ళినప్పుడు మీ పూర్వీకుల అస్థికలు తీసుకువెళ్ళి కలపడం మర్చిపోకండి. ఇక ప్రతి సంవత్సరం నవరాత్రుల సమయంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు చేస్తారు. విజయదశమి రోజు మహాబలేశ్వరుడినే ఈ తామ్రగౌరి అమ్మవారి దగ్గరకు తీసుకువచ్చి మహామంగళ హారతి నిర్వహిస్తారు. ఇక ఈ తామ్రగౌరి ఆలయం పక్కనే వీరభద్రుల వారి ఆలయం కూడా ఉంటుంది. ఆలయం లోపల వీరభద్రుల వారి విగ్రహం నల్లని రంగులో మెరుస్తూ కనిపిస్తుంది. అయితే స్వామిలో మాత్రం ఏదో ఆకర్షణ మనల్ని చూపు తిప్పుకొనివ్వదు. వీరభద్రుని ఆలయం బయటికి రాగానే ఎదురుగా క్యూ లైన్ పక్కనే ఈ సాక్షేశ్వర ఆలయం కనిపిస్తుంది. లోపల ఒక శివలింగం కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ సాక్షేశ్వర ఆలయం వెనక వైపు ఒక అద్భుతమైన డిజైన్తో కనిపిస్తున్న ఈ ఆలయమే ఆది గోకర్ణుడి ఆలయం. ఆలయంలో భూగర్భంలోకి దిగాల్సి ఉంటుంది. లోపల చుట్టూ నీళ్లు, మధ్యలో ఒక భారీ సైజు శివలింగం అద్భుతంగా కనిపిస్తుంది. ఆ పక్కనే నంది మండపం కనిపిస్తుంది. ఈ నంది మండపంలో ఒక భారీ సైజులో ఉన్న నిజనంది కనిపిస్తుంది. ఆ తర్వాత ఆలయంలోనే ఒక వైపుకు గౌతమీశ్వర శివలింగం కనిపిస్తుంది. ఇక ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోవడమే. ఇంతటితో ఈ Mahabaleshwar ఆలయ సందర్శన పూర్తయినట్లు. ఇక్కడే మహాగణపతి మందిరం వెనక వైపు కార్ స్ట్రీట్లో స్వామివారి రథం కనిపించింది. అది ఎంత పెద్దగా ఉందంటే వెనక వైపు ప్రధాన చక్రాలు సుమారుగా ఒక పదిహేను అడుగులు ఎత్తుంటాయి అనుకుంటా. ఇంత పెద్ద రథంతో యాత్ర ఎంత గొప్పగా ఉంటుందో. ఇక్కడే కొద్దిగా ముందుకు వస్తే ఒక ఇంటి ముందు మొక్కల తోటలు చూడండి ఎంత బాగున్నాయో శివలింగం ఆకారంలో. ఆ మధ్యలో చూడండి ఒక మొక్క వేరు అచ్చం తాండవం చేస్తున్న నటరాజులా కనిపిస్తోంది. అంతా శివయలీల. మరి ఈ గోకర్ణం చరిత్ర, Mahabaleshwar చరిత్ర తెలుసుకోలేదు కదా, వినండి మరి.
ఇక ఈ గోకర్ణానికి సంబంధించి దీని ప్రాముఖ్యత ఏందో తెలిస్తే మాత్రం మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. అంత అద్భుతమైన క్షేత్రం ఈ గోకర్ణము, ఇంకెక్కడా లేదండి. ఇది కాశీ ఎలాంటిదో అంత గొప్ప క్షేత్రం ఈ గోకర్ణం. ఈ Gokarna క్షేత్రానికి సంబంధించి చెప్పాలి అంటే త్రేతాయుగానికి వెళ్ళాలండి. త్రేతాయుగంలో రాముల వారు తెలుసు కదా, రాముల వారు ఉన్న త్రేతాయుగంలో రావణుని పాత్ర ఏంటో తెలుసు. మహా చెడ్డవాడు, సీతమ్మ తల్లిని తీసుకెళ్ళిన రావణుడు మహా గొప్ప శివభక్తుడు ఆయన. అయితే ఆయన ఏం చేస్తాడంటే, ఆయన తల్లి కైకసి, ఆమె రోజు కూడా ఒక శివలింగాన్ని తయారు చేసి దానికి అభిషేకం చేసేదనమాట. ఆమె తన కొడుకును ఒక కోరిక కోరింది, నువ్వు కొడుకా నువ్వేమన్నా చెయ్యి, నాకు శివుని ఆత్మలింగాన్ని తెచ్చి అని అంటే ఆమె ఏం చేస్తా ఆయన ఏం చేస్తాడంటే రావణుడు వెళ్ళి పరమశివుని కోసం తపస్సు చేస్తాడు. పరమశివుని కోసం తపస్సు చేస్తే శివుడు ఫస్ట్ కనికరించాడు. కానీ ఆయన శివ శివతాండవ స్తోత్రం పఠిస్తూ చాలా ఏకధాటిగా కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తే శివుడు ఆయనను పరీక్షిస్తాడు. రావణుని గర్వం అణచడం కోసం శివుడు పర్వతాన్ని ఎత్తమంటే ఎత్తడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ కాదు. మొత్తానికి శివుడు రావణుని భక్తికి సంతసించి తన ఆత్మలింగాన్ని ఇవ్వడానికి సిద్ధపడతాడు. మరి ఆత్మలింగం ఇస్తే ఏమవుతుంది అంటే, ఏదైతే శ్రీలంక అంటే రావణుని సామ్రాజ్యం ఉందో రావణుడు అజేయుడు అయిపోతాడు. ఆల్రెడీ రాక్షస రాజు, ఆయన అజేయుడు అయితే ప్రపంచం అంటే మొత్తము అల్లకల్లోలం అయిపోతాయి ముల్లోకాలు అని చెప్పేసి పరమశివుడు సందేహిస్తూనే ఒకే ఒక్క నిబంధన పెడతాడు. ఏం పెడతాడు? మనం ఇది ఆలయం ఇంకో వైపుకి వచ్చామండి, మనం వెనక కనిపిస్తున్న ద్వారం ఇంకో వైపు అనమాట. ఒకే ఒక్క నిబంధన పెడతాడు. ఏం నిబంధన పెడతాడంటే, నువ్వు ఈ ఆత్మలింగాన్ని తీసుకెళ్ళినంత వరకు కూడా ఎక్కడ కూడా నేలపై పెట్టకూడదు, ఈ ఒక్క నిబంధన పాటించు, అప్పుడు లంకకు నువ్వు తీసుకెళ్ళొచ్చు అని అంటే ఆయన ఏం చేస్తాడంటే ఆ లింగాన్ని తీసుకొని, ఆత్మలింగాన్ని తీసుకొని బయలుదేరుతాడు. బయలుదేరాక ఏం జరిగింది తెలుసా? సంధ్యా సమయం అయిపోతుంది. సంధ్యా సమయంలో సంధ్యావందనం చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఈ సముద్ర తీరం, ఇప్పుడు మనకి ఇక్కడ ఏదైతే గోకర్ణంలో సముద్ర తీరం ఉంది కదా, ఈ సముద్ర తీరానికి వచ్చిన తర్వాత ఈ ఏం చేయాలి, కింద పెట్టొద్దు కదా, ఏం చేయాలి ఏం చేయాలంటే ఇక్కడే ఒక విషయం జరుగుతుంది. ఏంటి అంటే రావణుడి అంటే లంకకు వెళ్తే మాత్రం రావణుడు అజేయుడు అయిపోతాడు కాబట్టి ఆ విషయం జరగకుండా ఉండొద్దు అలాంటిదని నారద మహాముని వచ్చి వినాయకునికి చెప్తాడు. అయ్యా ఆత్మలింగాన్ని తీసుకెళ్తుండు, అది ఎట్టి పరిస్థితుల్లో లంకను చేరొద్దు అంటే అప్పుడు ఏం చేస్తాడంటే వినాయకుడు బ్రాహ్మణ బాలుని రూపంలో వస్తాడు. ఈ విశాల విశ్వంలోనే అతి గొప్పదైన క్షేత్రమైన గోకర్ణంలో మనం ఇప్పుడున్నాం. గోకర్ణంలో కూడా ఒక ముఖ్యమైన ప్రదేశంలో మనం ఇప్పుడున్నాం. మన వెనుక కనిపిస్తుంది చూడండి ఈ సముద్రం. ఈ సముద్రపు ఒడ్డునే సంధ్యావందనం చేసుకోవడం కోసం ఎప్పుడు రావణుడు ఆ ఆత్మలింగం శివుని నుంచి పొందిన తర్వాత సంధ్యావందనం కోసం ఇక్కడ ఆగి ఈ సముద్రంలోనే స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవడం కోసం చూసినప్పుడు గణేశుడు ఒక బాలుడి రూపంలో ఆయన దగ్గరికి వస్తే ఆయన చేతికి ఇస్తాడనమాట. సరిగ్గా మనకు అక్కడ ఆలయం కనిపిస్తుంది చూడండి, అక్కడే శివలింగాన్ని పెట్టాడండి. అయితే అక్కడే పట్టుకొని నిలబడి మూడు సార్లు పిలిచాడు, అయ్యా నేను వెళ్ళిపోతా, అయ్యా నేను వెళ్ళిపోతా అని గణేశుడు మూడు సార్లు పిలిచిన తర్వాత నేను ఇంకా లింగాన్ని కింద పెట్టేస్తానని చెప్పి గణేశుడు చెప్తాడు. అప్పటికి కూడా రావణుడు హడావుడిగా ఆ శివలింగం తీసుకోవడానికి వస్తాడు. కానీ అప్పటికే కింద గణేశుడు ఆ శివలింగాన్ని పెట్టేయడం వల్ల శివుడు ముందే చెప్తాడు, శివలింగాన్ని ఎక్కడైతే కింద పెడతావో నేను అక్కడే స్థాపితము, అక్కడే ఉంటాను నేను అని చెప్పి చెప్పడంతో ఆ శివలింగం ఆత్మలింగం అక్కడే నిలిచిపోయింది. మన వెనుక కనిపిస్తున్న ఆలయం అదే. ఆ ఆత్మలింగం అలా నిలిచిపోయి మొత్తం ఇది గోకర్ణ క్షేత్రంగా మారిపోయింది. మరి మహాబలేశ్వరుడు అని ఎందుకు పిలుస్తారు ఈ స్వామిని అంటే, శివలింగం ఎప్పుడైతే ఆత్మలింగం నిలిచిపోయిందో దాన్ని పెకలించి వేయడానికి రావణాసురుడు చాలా శతవిధాలా ప్రయత్నిస్తాడు. అప్పటికి రావణునికి చాలా అహంకారం ఉంటుంది, నాకు సాధ్యం కానిదేదీ లేదు, ముల్లోకాలను జయించానని. కానీ ఎప్పుడైతే ఒక శివలింగాన్ని కూడా నేను ఎత్తలేకపోయినా అర్థమైపోద్దో నేను బలహీనుని అని అర్థమైపోతుంది. ఆయనే శివుని ముందల మీరు మహాబలవంతులు, నేను మీ ముందల ఏమీ కాదు అని చెప్పి ఒప్పుకుంటాడనమాట. ఆ విధంగా మహాబలేశ్వరుడు అని పేరు వచ్చింది. మరి గోకర్ణం ఎందుకంటారంటే ఇక్కడ రెండు నదులు కలుస్తాయండి. ఇక్కడ ఈ సముద్రంలో రెండు నదులు కలిసే పవిత్ర సంగమ స్థానం ఈ గోకర్ణం అనమాట. ఆ రెండు నదులు కలిసే చోటంతా కలిపి ఒక గోవు చెవి ఆకారంలో ఉంటుంది కాబట్టి గోకర్ణం అని పిలుస్తారు. మరి గోకర్ణ క్షేత్రానికి సంబంధించి ఇంకొక కూడా కథ ప్రచారంలో ఉంది. ఏంటి అంటే, ఎప్పుడైతే సముద్రుడు ఈ భూమి మొత్తాన్ని నింపేసి ఉన్నప్పుడు, అంటే ఎప్పుడైతే సృష్టి ఉద్భవించిందో ఆ కొత్తలో పరమశివుడు పాతాళంలోకి వెళ్ళి తపస్సు చేస్తాడు. ఎందుకంటే అరమరికలు లేని మనుషులని నేను భూమి మీద సృష్టిస్తాను, ప్రాణులను సృష్టిస్తాను, ఏ భేదభావాలు లేని జీవులను నేను సృష్టిస్తానని చెప్పి ఒక తపస్సు చేయడానికి పాతాళ లోకానికి వెళ్తాడు. కానీ బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, అరమరికలు లేని తేడాలు లేని మానవుల్ని సృష్టిస్తే అది సృష్టి నిలబడదు, కాబట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి బ్రహ్మ ముల్లోకాలు తిరుగుతూ పరమశివుడు తప్పు చేస్తున్నాడు, పరమశివుడు తప్పు చేస్తున్నాడు అని ప్రచారం చేయడంతో పరమశివునికి కోపం వస్తుంది. నాకు వ్యతిరేకంగా నువ్వు ప్రచారం చేస్తావా అని చెప్పి కోపంగా లేచి బయటికి రాబోతుంటే అప్పుడు భూదేవి పరమశివుని అడ్డుకొని, మీరు కోపంలో ఉన్నారు, అయినా సరే మీ స్పర్శతో నేను చాలా పావనమైపోయినా, కాబట్టి నన్ను ఒక్కసారి స్పృశిస్తూ మీరు బయటికి రండి అంటే అప్పుడు ఈ సముద్రుడు కొంచెం వెనక్కి తగ్గి గోగా గోవు చెవి ఆకారంలో అంటే గోకర్ణం ఆకారంలో ఒక ఇదే అయిపడితే అంగుష్ట మాత్రంగా అంటే బొ బొటన వేలండి, అంగుష్ట మాత్ర రూపంతో పరమశివుడు లింగ రూపంలో బయటకు వస్తాడండి. అందుకే అది గోకర్ణ క్షేత్రమైంది. ఆయన భూదేవి భక్తికి సంతసించి ఒక వరం ఇస్తాడు. ఈ గోకర్ణం అనేది ఎక్కడా ఉండదు, ఇంత గొప్ప క్షేత్రము. ప్రళయకాలంలో మళ్ళీ ఎప్పుడైతే సృష్టి ముగిసే సమయానికి మొట్టమొదటి సముద్రపు సుడి ఇక్కడే స్టార్ట్ కాబోతుందండి. అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యే సముద్రపు సుడి మొత్తం ఒక పెద్ద ప్రళయంగా మారి భూగోళాన్ని ముంచేయబోతుందన్నమాట. దానికి ఆరంభ క్షేత్రం ఇదే. కాబట్టి గో గోకర్ణం అనేది చాలా ముఖ్యమైన క్షేత్రం అండి. ఇది ఎవ్వరికీ తెలియని రహస్యాలు ఇవి. ఈ గోకర్ణ క్షేత్రము ఎంత గొప్పది అంటే ఇక్కడ మీరు వచ్చి ఒక్కసారి స్వామిని తగిలి స్మరించుకుంటే చాలు, మీ పాత జన్మల పాపాలన్నీ నశించిపోతాయి. మీరు ఉదయం స్వామివారిని దర్శించుకుంటే మీరు అంతకుముందు రాత్రి వరకు చేసిన పాపాలన్నీ హరించిపోతాయి. మీరు సాయంత్రం స్వామిని దర్శించుకుంటే ముందు సాయంత్రం ముందు వరకు మీరు చేసిన పాపాలన్నీ హరించిపోతాయి. అంత గొప్ప క్షేత్రం గోకర్ణం. కాశీ ఎంత గొప్పదో ఇది అంత గొప్పది. అయితే కాశీలో కేవలం నది మాత్రమే ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. ఇక్కడ రెండు నదులు సంగమం సముద్రంలో కలిసే క్షేత్రం కాబట్టి ఈ గోకర్ణము చాలా ప్రసిద్ధ క్షేత్రం అండి. అది కూడా ఆత్మలింగం, విశ్వంలో ఎక్కడా లేని ఆత్మలింగము, పరమశివుని సాక్షాత్తు పరమశివుని స్వరూపమైన ఆత్మలింగము ఇక్కడ ఉంది కాబట్టి, ఇక్కడ నిలబడింది కాబట్టి ఈ గోకర్ణానికి ఇంత విశిష్టత. మాకు గోకర్ణంలో ఎక్కువ ఈ సేల్ మసాలాస్ ఎక్కువ సేల్ కనిపించింది. మీరు చూడండి, మనం రెగ్యులర్గా వాడే మసాలాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో లవంగకి కైసా త్రీ హండ్రెడ్ పావు కిలో. సో అది త్రీ హండ్రెడ్ పావు కిలో. క్వాలిటీ కూడా బాగుంది, మనం చూడవచ్చు. ఇగో అనాస పువ్వు కూడా చూడండి, అట్లాగే ఈ ఫ్లవర్ కూడా చూడండి బాగుంది.
ఇక మేము గోకర్ణం నుంచి బయలుదేరి సుమారు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మురుడేశ్వర్కు చేరుకున్నాం. మురుడేశ్వర్ క్షేత్రం ప్రవేశం నుంచే అల్లంత దూరంలో ఎత్తైన గోపురం కనువిందు చేసింది. అంత ఎత్తైన గోపురం మరి. ఇక ఆలయానికి వెళ్లే దారిలో మధ్యలో నిర్మించిన ఈ మెట్ల కోనేరు మమ్మల్ని చాలా ఆకట్టుకుంది. అద్భుతమైన డిజైన్తో నిర్మించారు ఈ కోనేరును. ఈ మురుడేశ్వర క్షేత్రం అరేబియా సముద్రం ఒడ్డున మూడు వైపులా నీరు, ఒకవైపు భూమితో కనెక్ట్ అయి ఉన్న ఒక కొండ, అటు ఇటు అందమైన బీచ్ల మధ్య ఒక ఎత్తైన రాజగోపురం, వెనుక కొండపై అత్యంత పెద్ద శివుని విగ్రహంతో అందంగా కనిపిస్తూ మురుడేశ్వరం ముచ్చట గొలుపుతుంది. ఆశ్చర్యకరంగా ఇక్కడ ఎన్ని వాహనాలు వచ్చినా పార్కింగ్ సదుపాయం ఉంది. అత్యంత ఎత్తైన ఈ రాజగోపురంలో లిఫ్ట్ సదుపాయం ఉంది. పది రూపాయల టికెట్ తీసుకుంటే లిఫ్ట్లో పైకి వెళ్ళి చూడొచ్చు. ఈ రాజగోపురం బహుశా భారతదేశంలోనే రెండో పెద్దది అనుకుంటా. సుమారు ఇరవై అంతస్తులు. అయితే మనం పద్దెనిమిది అంతస్తుల వరకు మాత్రమే వెళ్ళగలం. ఇక పైనుంచి చుట్టూ సముద్రము, మధ్యలో నూట ఇరవై మూడు అడుగుల శివుని విగ్రహం, కింద బంగారు రంగులో ఉన్న ఆలయాలు అద్భుతంగా కనిపిస్తుంటాయి. అక్కడ బీచ్ల్లో చూడండి అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక ఇక్కడి నుంచి సూర్యాస్తమయం, సూర్యోదయాలు చాలా అందంగా కనిపిస్తాయట. ఇక మనం ఆలయాలను దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ మొదటి అంతస్తులోనే కొన్ని ఆలయాలు ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ పైన ఉన్న శివుడి విగ్రహం వరకు వెళ్దాం. ఆ మొదటి అంతస్తులోనే శ్రీ మురుడేశ్వర లింగం ప్రధాన ఆలయంలో కొలువై ఉంటుంది. ప్రస్తుతం ఈ కొండ మొత్తం మీద పురాతనమైనది ఏదైనా ఉందంటే ఈ ఆలయం ఒకటే. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే శ్రీ మురుడేశ్వరుడు వెలిసిన కాలం నుంచి ఉన్న ఒక అఖండ దీపం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది అనంతంగా వెలుగుతూనే ఉందట. అందులో ఇప్పటికీ భక్తులు నూనెను సమర్పిస్తుంటారు. ఆ నూనెలో వారి ముఖాన్ని చూడటం మంచిదని కూడా నమ్ముతారు. ఇక ఈ పైన కనిపిస్తున్న ఈ ఈశ్వరుని విగ్రహాన్ని రెండు వేల ఆరులో టైల్స్ వ్యాపారి అయిన శ్రీ ఆర్ఎన్ శెట్టి అందించిన ఆర్థిక సహాయంతో శివమొగ్గకు చెందిన కాశీనాథ్ ఆధ్వర్యంలో చెక్కబడింది. ఈ విగ్రహ నిర్మాణానికి సుమారుగా ఐదు కోట్ల రూపాయలు ఖర్చయింది. రాత్రి సమయంలో మెరిసేలా ఈ విగ్రహాన్ని పెయింట్ చేశారు.
ఈ కొండను మొత్తం పైకెక్కిన తర్వాత ఇక్కడ ఇంకో అంతస్తు ఉంటుంది. ఇక్కడ శివుని విగ్రహం ఎదురుగా ఒక భారీ నంది విగ్రహం కూడా ఉంటుంది. ఇదే అంతస్తులో సుందర రామేశ్వరాలయం, ఆ పక్కనే భూకైలాస్ గుహ ఉంటుంది. టికెట్ తీసుకొని గుహ లోపలికి వెళ్తే ఈ గోకర్ణం మురుడేశ్వర్ల పురాణ చరిత్రను చెప్పే ఒక విగ్రహాల మ్యూజియం ఉంటుంది. దీన్ని మిస్ కాకండి, మీ పిల్లలకు తప్పనిసరిగా చూపించండి. ఇక్కడి నుంచి మురుడేశ్వర్ పట్టణం, అదేవిధంగా బీచ్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంటాయి. ఇంతటితో మన మురుడేశ్వర ఆలయ దర్శనం పూర్తయినట్లే.
ఇక మురుడేశ్వరంలో మనము అతిపెద్ద శివుని విగ్రహం ఇప్పుడే చూసాం కదండి, చాలా అద్భుతంగా ఉంది. నూట ఇరవై మూడు అడుగుల శివలింగ శివ విగ్రహం అండి. ఇది ఎక్కడా కూడా లేదు, చాలా హైటు. ప్రపంచంలో ఇది బహుశా రెండోది అని అయితే నేను అనుకుంటున్నా. మురుడేశ్వరంలో నూట ఇరవై మూడు అడుగుల పెద్దది. మరి మురుడేశ్వరం అనే పేరు ఎలా వచ్చింది అంటే, మనం ఆల్రెడీ గోకర్ణంలో గోకర్ణానికి సంబంధించిన అంటే ఆత్మలింగానికి సంబంధించిన చరిత్ర చెప్పుకున్నాం కదా, దానికి కంటిన్యూస్గానే ఈ చరిత్ర కూడా ఉంటుందండి. ఎప్పుడైతే రావణాసురుడు ఆత్మలింగాన్ని వినాయకుడు చేతిలో పెట్టి, మారువేషంలో వచ్చిన వినాయకుడి చేతిలో పెట్టి కింద పెడతాడో ఆత్మలింగం అక్కడే నిలిచిపోతుంది గోకర్ణంలో. ఆ తర్వాత రావణాసురుడు వచ్చి నిజం తెలుసుకొని దాన్ని పెక్కిరించి అంటే శివలింగాన్ని తీసే ప్రయత్నం చేస్తాడు. కానీ శివలింగం ఎంతవరకు రాదు. అయినా సరే ఆగకుండా కోపంతో శివలింగాన్ని లాగితే అది మొత్తం మెలికలు తిరిగిపోతుంది. దానిపైన ఉన్న కవచము, పూత ఇవన్నీ, అదేవిధంగా వస్త్రము ఇవన్నీ కూడా చెల్లాచెదురుగా పడిపోతాయి అన్నమాట. రావణుడు కోపంతో విసిరేస్తాడు. విసిరేస్తే అవి మూడు భాగాల్లో పడతాయండి. గోకర్ణంలో ఆత్మలింగం అలానే ఉంటుంది. సజ్జేశ్వరం, గుణేశ్వరం, మురుడేశ్వరం ఈ మూడు చోట్ల దానికి సంబంధించిన ఆ శివలింగానికి సంబంధించిన భాగాలు పడతాయి. ఈ ఆత్మలింగంతో అనుసంధానమైన భాగాలు కాబట్టి అవన్నీ కూడా ప్రముఖ శివలింగ క్షేత్రాలుగా మారిపోయాయి అన్నమాట. అది ఈ మురుడేశ్వరం చరిత్ర. అలా ఆ ఆత్మలింగం పైన ఉన్న వస్త్రము విసిరేయబడి సుమారుగా డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మురుడేశ్వరంలో పడిపోయిందనమాట. ఈ మురుడేశ్వరంలో ఆ పడిన భాగం తర్వాత దీనికి మురుడేశ్వరం అని పేరు మార్చబడింది. నిజానికి ఇది మృదేశ్వరం, తర్వాత మురుడేశ్వరంగా పేరు మార్చబడింది. ఇక ఈ మురుడేశ్వరంకి సంబంధించిన ఈ చరిత్ర అన్నమాట. అప్పటి నుంచి కూడా ఇది ఇక్కడ శివుడు పూజలు అందుకుంటూ ఉన్నారు. మొత్తానికి ఇదంతా కూడా మురుడేశ్వర చరిత్ర అండి. అన్నట్లు మురుడేశ్వరంలో మీకు అన్ని రకాల వసతి సౌకర్యాలు ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, ఉండడానికి లాడ్జీలు, అదేవిధంగా గెస్ట్ హౌస్ కూడా ఇక్కడ లభిస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇక్కడ అందమైన బీచ్లకు ఈ మురుడేశ్వరం చాలా ప్రసిద్ధి. కాబట్టి మీరు ఒకటి రెండు రోజులైనా సరే ఇక్కడ ఉండి ఈ విశేషాలన్నీ చూడొచ్చు. ఇక ఈ ఆలయ దర్శనం తర్వాత చాలా అద్భుతమైన అనుభూతితో నేను ఇక్కడి నుంచి తిరిగి వెళ్తున్నానండి. గోకర్ణము, అదేవిధంగా మురుడేశ్వరం, మనం ఈ వీడియోలో రెండింటిని మనం కవర్ చేశామండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి Like కొట్టండి, Share చేయండి, కామెంట్ పెట్టడం ఏమని Om Namah Shivaya అనే కామెంట్ పెట్టడం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.